నేను ఎప్పుడో ప్రారంభించాను డంపింగ్ యార్డ్ కూడా, వేస్ట్ టు ఎనర్జీ అంటే చెత్త నుంచి కరెంటు ఉత్పత్తి చేయడానికి ప్రారంభించినటువంటి మనం విజయనగరం పోతా ఉంటే దారిలో కనపడుస్తుంది. అది కూడా ఇంకా పూర్తి చేయలేదు. అది పూర్తి చేసి విశాఖపట్నంలో సుందరమైన నగరంగా చేసే బాధ్యత తీసుకుంటాం. ఎక్కడా చెత్త లేకుండా, ఎక్కడన్నా అక్కడక్కడ మిగిలిపోయి ఉంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా పూర్తి చేసి, రోడ్లు కూడా వెడల్పుగా ఉంటే ఇంకా అవన్నీ పూర్తి చేసి ఎండ్ టు ఎండ్ ఒకటే హామీ ఇస్తున్నా, రోడ్లు కూడా వీళ్ళు చేయలేకపోయారు. మేము కూటమి వస్తానే బ్రహ్మాండమైన రోడ్లు, సిటీలో ఎక్కడ కూడా గుంతలు లేని రోడ్లు నిర్మాణం చేసే బాధ్యత మాదని మీకు హామీ ఇస్తున్నా. పరిశ్రమల్లో యువతకు ప్రాధాన్యత ఇస్తాం. వెస్ట్లో టిడ్కో ఇళ్లలో మౌలిక సదుపాయాలు క్రియేట్ చేస్తాం. ఇలాంటివన్నీ చేసి మళ్ళీ ఒకటి చెప్తున్నా, విశాఖపట్నం పైన నా ప్రేమ శాశ్వతం, ఇప్పుడే కాదు ఫర్ ఎవర్. ఈ విశాఖపట్నాన్ని మోస్ట్ బ్యూటిఫుల్ సిటీగా, మోస్ట్ లివబుల్ సిటీగా, మీ ఆదాయాన్ని పెంచి యాస్పిరేషనల్ సిటీగా, మా తమ్ముళ్ళు ఏం కావాలన్నా జరిగే విధంగా ఒక యాస్పిరేషనల్ సిటీగా తయారు చేసే బాధ్యత మాది. అలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తాం. అలాంటి వాతావరణం క్రియేట్ చేసి మిమ్మల్ని సిద్ధం చేయడానికి కూడా ముందుకు పోతాం. అందుకే ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టుకున్న దొంగని ఇక్కడ రాణిస్తే అక్కడి నుంచి మీ ఇండ్ల మీద కన్నుపడుతుంది. మొత్తం దోపిడీ, ఇంకేమి అడ్డం ఉండదు. అందుకే నేను కోరుతున్నా, ఇప్పుడు మీరందరూ ఒక ప్రతిజ్ఞ చేయాలి. దేశంలో ఎక్కడా ఎయ్యని విధంగా పదమూడో తారీఖున పోయినసారి అరవై ఎనిమిది పర్సెంట్ ఓట్లు పోలైనాయి. ఈసారి తొంభై ఐదు పర్సెంట్ ఓట్లు పోలు చేస్తామని. ఓటు అనేది మా బాధ్యత, పవిత్రమైన కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని నెరవేరుస్తాం. తద్వారా బాధ్యత కలిగిన పౌరుడుగా ప్రజాప్రతినిధులు కూడా బాధ్యత నేర్పిస్తామని మీరందరూ చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఓటు వేయకపోతే ప్రజాప్రతినిధులు అడిగే హక్కు మీకుండదు, ప్రభుత్వాన్ని అడిగే హక్కు మీకుండదు. చాలా మంది అనుకుంటారు నా ఒక్క ఓటు వల్ల ఏమవుతుందని. ప్రతి ఒక్కరు ఓటు విలువైన ఓటు. మీ ఓటు మీ జీవితాలను మారుస్తుంది, సమాజ హితం కోసం పనిచేస్తుంది, లా అండ్ ఆర్డర్ కోసం పనిచేస్తుంది, మీ బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తుంది. ఒక్క విషయం మీరు చూడండి, నాకు ఒక అవకాశం వచ్చింది సమైక్య ఆంధ్రప్రదేశ్లో.
నేను ఆ రోజు హైటెక్ సిటీతో ప్రారంభించాను, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు అక్కడ నన్ను గుర్తుపెట్టుకోకపోవచ్చు, కానీ నా మనసులో ఒక తృప్తి ఉంటుంది, నేను మంచి పని చేశానని, నా వల్ల హైదరాబాదు బాగుపడిందని. మొన్న నన్ను జైల్లో పెడితే ఎవరు కూడా నమ్మలేదు నేను తప్పు చేశానని. చేయని తప్పుకు నన్ను జైల్లో పెట్టి హింసించారు. కానీ నేను జైల్లో ఉన్నప్పుడు ఎనభై దేశాల్లో నా కోసం యాభై మూడు రోజులు పోరాడారంటే, రాష్ట్రమంతా పోరాడారంటే, అన్ని దేవాలయాల్లో, అన్ని మసీదుల్లో, చర్చిల్లో ప్రార్థనలు చేశారంటే దానికంటే ఒక నాయకుడిగా నేను ఏం కోరుకుంటానని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు మీరందరూ ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఆ ప్రతిజ్ఞ పదమూడో తారీఖున ప్రతి ఒక్కరూ ఓటేస్తామని, తద్వారా మార్పుకు నాంది పలుకుతామని, మన భవిష్యత్తుకు నాంది పలుకుతామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని, సంకల్పాన్ని చేయాలి. మీరు ఓటేయడమే కాదు, మీ ఇంట్లో ఉండే వాళ్ళ దగ్గర ఓటు వేయించాలి. మీ కుటుంబం వేయడమే కాదు, పక్కింట్లో ఓటు వేయించాలి. మీ బంధువులు, మీ స్నేహితులు అందరిలో కూడా చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఒక్కరి ఓటు వేయించండి. ఆ తర్వాత మాకు వదిలిపెట్టండి, నేను వస్తానే ఉంటా విశాఖపట్నానికి. ఎక్కడికి పోయినప్పుడు కూడా నాకు లేని ఆనందం, హుషారు, ఎనర్జీ విశాఖపట్నానికి వస్తే నాకు వస్తుంది. దానికి కారణం మీ మంచితనం. అందుకే మిమ్మల్ని అందరినీ మరొక్కసారి కోరుకుంటూ బ్రహ్మాండమైన మెజారిటీతో ఒక పక్క విష్ణు కుమార్ రాజు గారిని కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. సమర్థుడు, సమయస్ఫూర్తి ఉంటుంది. వారితో నేను ఎమ్మెల్యేగా కూడా పనిచేశాను. ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా సమయస్ఫూర్తితో అన్ని సమస్యలపైన కూడా స్పందించే వ్యక్తి విష్ణుకుమార్ రాజు గారు. ఆయన్ని గెలిపిస్తాని, కమలం గుర్తుకే ఓటేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయాలి. అదే సమయంలో హల్ Bharat parliament member, last year పోయినసారే parliament member కావాల్సింది, చిన్నగా మిస్ అయిపోయాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ గెలుస్తున్నాడు. అతి పెద్ద మెజారిటీతో గెలవాలి.
పార్లమెంట్లో విశాఖపట్నం గళం వినిపించాలి. మీ సమస్యల పైన చదువుకున్న వ్యక్తి, గీతం యూనివర్సిటీ ప్రెసిడెంట్, అవగాహన ఉంది, నెట్వర్క్ చేసే సమ ఇది ఉంది. తప్పకుండా ఇక్కడ ఉండే వాళ్ళన్ని పనులు చేయడానికి కానీ మీకు ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి చొరవ తీసుకుంటాడు. పూర్తిగా నేను కూడా సహకరిస్తా. అందరూ కూడా పార్లమెంటుకి, విశాఖ పార్లమెంటుకి భరత్ని సైకిల్ గుర్తుపైన గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అదే మాదిరిగా ఇక్కడే వంశీ, విశాఖపట్నం సౌత్, ఈ రాష్ట్రంలో ఉండే పరిస్థితులు చూసిన తర్వాత సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉండి పదవీ కాలం ఉన్నా ఈ పార్టీ వల్ల లాభం లేదు, ఈ పదవి నాకొద్దని ఎమ్మెల్సీకి రాజీనామా చేసి జనసేనలో చేరిన వ్యక్తి విశాఖపట్నం సౌత్. గాజు గ్లాసు ఒకటే చెప్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ కి, గ్లాసు జోలుకొస్తే పదును పెడతారు, పదును పెడితే మీ గుండెల్లో దిగుతాది. అందరూ కూడా విశాఖపట్నంలో గాజు గ్లాసుకి ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించి, ఏదైతే పొత్తు ద్వారా వ్యతిరేక ఓటు డివైడ్ కాకూడదని పనిచేసిన పవన్ కళ్యాణ్ గారికి మీరందరూ కానుగ్గా ఇవ్వాల్సిన బాధ్యత మీరందరి పైన ఉంది. అదే మాదిరిగా ఈరోజు భీమిలి అనుభవజ్ఞుడు, ఒకప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఈసారి భీమిలి నుంచి పోటీ చేస్తున్నారు. గెలుపు తథ్యం, మంచి మెజారిటీతో గెలిపించాల్సిందిగా, ఒక సీనియర్ నాయకుడిని గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ, గంటా భీమిలి అభ్యర్థి, సైకిల్ గుర్తు, ప్రతి ఒక్కరూ ఓటేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. రామకృష్ణ బాబు చప్పట్లు బాగా మోగుతున్నాయి. ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటాడు. సైకిల్లో తిరుగుతాడు, కాలినడక తిరుగుతాడు, ఎవరు పిలిస్తే వాళ్ళకి పలుకుతాడు. అందరి వాడు, అందరి మనిషి రామకృష్ణ బాబు. విశాఖ ఈస్ట్ సైకిల్ గుర్తు మరిచిపోవద్దండి. ఏదైతే సేవాభావానికి గుర్తింపుగా మీరు చేయాల్సింది మెజారిటీ. నేను ఒకటే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఎప్పుడు కూడా ప్రతి ఒక్క వ్యక్తిని గెలిపించుకోవడం ఒక ఎత్తు అయితే, మీరు చూపించే సంఘీభావం వల్ల వీళ్ళ బాధ్యత పెరుగుతుంది. వీళ్ళందరినీ గెలిపిస్తే నేను కూడా క్రమశిక్షణ మెయింటైన్ చేయగలుగుతాను. ఎప్పుడైనా సరే సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఇస్తాం, మీ కోరికలు నెరవేర్చగలుగుతాం, మీ జీవితాల్లో వెలుగులు చూపించడానికి అవకాశాలుంటాయి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా.